గుప్పెడంత మనసు సీరియల్ యాక్ట్ చేసిన ప్రతి వ్యక్తికి కూడా చాలా గుర్తింపే వచ్చింది. సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్ సాధించడంతో పాటు సూపర్ హిట్ కావడంతో అందులో ఉన్న ప్రతి ఆర్టిస్ట్కి కూడా పేరు తీసుకొచ్చింది. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రక్ష అలియాస్ వసుధార గారికి తల్లిగా యాక్ట్ చేసిన ఉషశ్రీ మేడం గారికి కూడా చాలా మంచి పేరే వచ్చింది. తన తల్లి ప్రోత్సాహంతోనే ఆ తనకిష్టం లేని పెళ్ళిని రక్ష వదులుకుని కాలేజ్కి రావడం, జగతి మేడం దగ్గరికి రావడం ఇదంతా కూడా జరుగుతుంది. అలాంటి ఉషశ్రీ గారు కొత్తగా వస్తున్న మా ఇంటి దేవత సీరియల్లో మెయిన్ రోల్లో నటిస్తున్నారు. అయితే ఇక్కడ కూడా ఏ హీరోయిన్కి తల్లో లేదంటే హీరోకి తల్లి క్యారెక్టర్ ఉంటుంది. ఆవిడ చాలా బాగా నటిస్తారు కాబట్టి ఖచ్చితంగా అలాంటి మంచి రోల్స్ ఇస్తారు, పాజిటివ్గానే ఉంటుంది. గుండె నిండా గుడి గంటల్లో కూడా హీరోయిన్ తల్లిగా మెప్పిస్తున్నారు. ఇక రక్షాకి అలియాస్ వసుధారి గుప్పెడంత మనసు సీరియల్లో తండ్రిగా యాక్ట్ చేసిన బాలాజీ గారు నువ్వే కావాలి అనే జెమినీ సీరియల్లో వాసంతి హీరోయిన్గా చేస్తున్న ఆ సీరియల్లో వాసంతికి తండ్రిగా నటిస్తున్నారు. ఎందుకంటే మొదట్లో నెగిటివ్ రోల్లో కనిపించినప్పటికీ తర్వాత తన మనసు మార్చుకుని రిషి గురించి తెలుసుకుని వసుధారికి పాజిటివ్గానే మారారు బాలాజీ గారు అయితే ఆ సీరియల్లో. ఇందులో అయితే పాజిటివ్ క్యారెక్టర్, ఎందుకంటే వాసంతి తండ్రి, ఆ హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ చేస్తున్నారు కాబట్టి. ఇలా గుప్పెడంత మనసు సీరియల్లోని పేరు ఇద్దరు జెమినీ సీరియల్స్లోని చెరొక సీరియల్లోని నటిస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.